మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, welcome to Suman TV. ఈ మధ్యకాలంలో వరుసగా క్రైమ్ ఉదంతాలన్నీ చూస్తూ ఉంటే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. పెళ్ళైన కొద్ది రోజులకే భార్యలు భర్తల్ని అతి దారుణంగా చంపించేస్తున్నారు. సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ దారుణంగా మర్డర్లు చేపిస్తూ ఉన్నారు. మనం ఈ మధ్యకాలంలో చాలా చూసాం. అంటే ఫోన్ ఓపెన్ చేసే చాలు ఇలాంటి క్రైమ్ సీన్సే కనిపిస్తున్నాయి. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఘటన, గద్వాల్లో జరిగినటువంటి ఘటన మొత్తం రాష్ట్రాన్ని షేక్ చేసింది. ఒక ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ అనే వ్యక్తి ఈ ఐశ్వర్య అనే ఆమె పెళ్లి చేసుకున్నటువంటి కొద్ది రోజులకే దారుణంగా సుపారీ గ్యాంగ్కి 2 లక్షలు డబ్బులు ఇచ్చి మరీ చంపించేసింది. తిరుమలరావు అనే వ్యక్తితో అంతకుముందు ఆమెకి సంబంధం ఉంది, పరిచయం ఉంది. ప్రియుడు మోజులో పడిపోయి, తిరుమలరావు మోజులో పడిపోయి సర్వేయర్ ఇతన్ని పెళ్లి చేసుకోవడం దేనికి? నువ్వు తిరుమలరావుతో కలిసి బతుకుదాం అనుకున్నప్పుడు, తిరుమలరావుతో కలిసి నువ్వు జీవితం సాగించాలి అనుకున్నప్పుడు ఇతన్ని పెళ్లి చేసుకోవడం దేనికి? పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే సుపారీ గ్యాంగ్తో చంపించేయడం దేనికి? అసలు కొంతమంది ఆలోచన విధానం, వాళ్ళు క్రైమ్ చేసేటువంటి విధానం, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మనసులు కలుషితమైపోయాయి, ఒక మనిషిని లిటరల్గా చంపించేసే పరిస్థితికి వచ్చారంటే ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడే కదండి, ఈ మధ్యకాలంలో మనం చాలా ఘటనలు, మనం మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు చూస్తే అది కూడా అంతే. పెళ్ళైన కొద్ది రోజులకే ప్రియుడి మోజులో పడి చంపించేస్తున్నారు. కొన్ని చోట్ల తల్లిదండ్రులు కూడా చంపించేస్తున్నారు. ఆల్రెడీ తిరుమలరావుతో ఆ ప్రియుడితో సంబంధం ఉంది, అయినప్పటికీ కూడా ఇతన్ని ప్రేమించిందంట. ఇతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆల్రెడీ ఒకడున్నాడు, మళ్ళీ ఇతను కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంది ఐశ్వర్య. పెళ్ళి 5-6 రోజులు ఉందనంగా తను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయింది. ఏమైంది ఏమైంది అని చెప్పి అందరూ భయపడ్డారు. తర్వాత మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చి మళ్ళీ తేజస్వితో మాట్లాడి, మేము డబ్బులు ఇచ్చుకోలేము, మా తల్లిదండ్రులు కొంచెం కష్టంగా ఉంది మీకు కట్నం ఇవ్వటానికి, సో సారీ నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదు అన్నాడు. అప్పుడు ఈ తేజస్వరి ఏమనుకున్నాడు, అరే నిజమేనని భావించి, మరి డబ్బులు లేకపోతే ఏమైంది, నువ్వంటే నాకు ఇష్టం, మనం హ్యాపీగా ఉందాం, నాకు డబ్బులు ఏం అవసరం లేదు, కట్నం ఏం అవసరం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. అతను మంచి మనసుతో పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆల్రెడీ అప్పటికే కలుషితమైనటువంటి మనసుతో ఉంది ఈ ఐశ్వర్య. పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే ఆ ప్రియుడు తిరుమలరావుతో మాట్లాడుకుని పెళ్ళైన తర్వాత 2000 ఫోన్ కాల్స్ చేసిందంట. తేజేశ్వరం అనే వ్యక్తిని మనం అడ్డు తొలగించుకోవాలి, తేజేశ్వర్ని మనం చంపేసేయాలి, ఇది వాళ్ళు రచించుకున్న ప్లాన్. యాక్చువల్గా తిరుమలరావు ఎవరైతే ప్రియుడున్నాడో చాలా రోజులుగా అతనితో పరిచయం ఉంది, సంబంధం కొనసాగిస్తోంది. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. ఈ పెళ్లి కాకముందు తిరుమలరావును ఐశ్వర్య ఏం మాట్లాడుకున్నారు? తిరుమలరావు అంటాడు, నేను నా భార్యని చంపేస్తాను, నేను నా భార్యని అడ్డు తొలగించుకుంటాను, అప్పుడు మనిద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఎటైనా ఇల్లు దూరంగా బతుకుదాం అని ప్లాన్ చేసుకున్నాడు తిరుమలరావు. కానీ ఈలోపే మరి వీళ్ళ ఇంట్లో ఒత్తిడి వలనో ఏమో తేజేశ్వరితో పెళ్ళి అయిపోయింది. ఇతనితో పెళ్ళి అయిపోయింది కదా, ఫస్ట్ ఇతన్ని లేపేద్దాం.
ఫస్ట్ ఈ తేజేశ్వర్ని లేపేస్తే తర్వాత హ్యాపీగా మనం బతకొచ్చు. ముందు చేసుకున్న ప్లాన్ ఏంటంటే, ఈ కేసు దర్యాప్తు చేస్తుంటే పోలీసులకు ఒక షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. ఇతన్ని చంపిన తర్వాత విదేశాలకు పారిపోదాం అనుకున్నారంట. ఆల్రెడీ 2 విమాన టికెట్లు కూడా బుక్ అయిపోయినాయి. ఆ డీటెయిల్స్ కూడా పోలీసులు సేకరించారు. 20 లక్షల రూపాయలు సమకూర్చుకున్నారు. తేజేశ్వర్ని చంపిన తర్వాత వాళ్ళు ఒక అడవిలో పడేసి వెళ్ళిపోయారు. తేజేశ్వర్ చేతి మీద అమ్మ అని రాసి ఉంటుంది. తేజేశ్వర్ బ్రదర్ పోలీసులు కంప్లైంట్ చేసి దర్యాప్తు చేసి ఈ ఐశ్వర్య మీద మాకు అనుమానం ఉంది సార్ అంటే, అప్పుడు ఈమెను విచారించి అరెస్ట్ చేసి విచారించి చూస్తే వాస్తవాలు బయటపడిపోయినాయి. సుపారీ గ్యాంగ్కి 2 లక్షల రూపాయలు ఇచ్చి చంపించారని చెప్పి అర్థమైపోయింది. అసలు ముందే వేసుకున్న ప్లాన్, ఇతను చంపిన తర్వాత డైరెక్ట్గా విదేశాలకు వెళ్ళిపోవాలి. 2 విమాన టికెట్లు బుక్ అయిపోయినాయి. ఆ తర్వాత ఫస్ట్ లద్దాఖ్ వెళ్దాం అనుకున్నారంట. లద్దాఖ్ వెళ్ళి అక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం అనుకున్నారు. ఈలోపే పోలీసులకు ఈవిడ గారు దొరికిపోయింది. తర్వాత తిరుమలరావును కూడా పోలీసులు పట్టుకున్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలుస్తుంది కదా, వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. చేతిలో విమాన టికెట్లున్నాయి, మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చని. అతని ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అన్ని ఎయిర్పోర్ట్లకి పోలీసులు అలర్ట్ చేశారు కాబట్టి ఆన్ the spot ఎయిర్పోర్ట్లోనే ఆ తిరుమలరావును పట్టుకుని స్టేషన్కి తీసుకొచ్చారు. చూసారా ఎంత దారుణం. స్మార్ట్ ఫోన్ మాయలో పడిపోయి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఇంకొకటి ఇంకొకటి విపరీతంగా అవి చూడటం, అపరిచిత వ్యక్తులతో చాటింగులు చేయటం, మాట్లాడటం, ఇలాంటి వికృత మనస్తత్వాలకు కారణమవుతోంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ దర్యాప్తు చేసే కొద్దీ చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ తేజేశ్వరు తిరుమలరావే కాదు, ఇంకా ముగ్గురు నలుగురు మగవాళ్లతో ఈమెకి సంబంధాలు ఉన్నాయి, చాలా క్లోజ్ చాటింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పోలీసులు వెలికి తీస్తూ ఉన్నారు. సో ఇలాంటి దారుణమైనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి మహిళలు ఇలా అసలు ఎంత బరితెగింపుగా వ్యవహరిస్తున్నారంటే మనుషుల్ని చంపటానికి కూడా వెనకాట్లేదు. 2 లక్షలు పోతే పోయినాయి, వాడిని చంపేద్దాం, ఈ భూమి మీద లేకుండా చేద్దాం, ఇలాంటి మనస్తత్వమా? ఇలాంటి క్రూరమైన కర్కశమైనటువంటి మనస్తత్వాలు కలిగిన మహిళలు ఉన్నారు ఈ సమాజంలో. ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నాయండి. మీరు లాస్ట్ ఒక 10 డేస్ న్యూస్ పేపర్లు చూసినా, వార్తలు చూసినా, మేఘాలయ హనీమూన్ మర్డర్ కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో మనం నిన్న రీసెంట్గా మనం చూసాం, ఒక 10వ తరగతి బాలిక బాయ్ ఫ్రెండ్, ఆ బాయ్ ఫ్రెండ్ బ్రదర్ అంట, వీళ్ళు ముగ్గురు మైనర్లే. కన్న తల్లిని ఆ కూతురు ఎంత దారుణంగా చంపిందంటే, ఒక సుత్తి తీసుకొని తల మీద టపీ టపీ కొట్టి, తర్వాత గొంతుని కత్తితో కోసి, మైనర్ 15 సంవత్సరాల 10వ తరగతి బాలిక సొంత తల్లినే దారుణంగా చంపేసిందంటే, రక్తం కళ్ళ చూసి చంపిందంటే అసలు ఏంటి సమాజం ఎటుపోతుంది అర్థం కావట్లా. ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఫోన్ల మాయలో పడి, సోషల్ మీడియా దాంట్లో పడి చిన్న చిన్న వయసులోనే ప్రేమకు ఆకర్షితులై, ప్రేమ కూడా కాదు, ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి చేసేటువంటి ఘనకార్యాలు ఇవి. ఇవి జరగకుండా ఉండేందుకు చాలా సీరియస్గా మరి చట్టాలు తీసుకొస్తారా, లేకపోతే మొబైల్ ఫోన్స్ని పిల్లలకి చేతికి అందకుండా ఇంకేమైనా చర్యలు తీసుకుంటారా, ఏదో ఒకటి చేయాలి. లేకపోతే వామ్మో దేశం మొత్తం మీద చూసుకుంటే అసలు ఎంత మంచిగా నటిస్తారు ఈమె ఐశ్వర్య అయినా సరే ఎవరైనా సరే. ఈ కేసులో ఆ సోనం హనీమూన్ మర్డర్లు పెళ్ళైన కొద్ది రోజులు చాలా ప్రేమగా నటిస్తూ భర్త పట్ల మనం హనీమూన్కి వెళ్దామంటే అది ప్లాన్ చేసుకుందాం, ఇది ప్లాన్ చేసుకుందాం, కానీ లోపల ప్లాన్ చేసేది ఇంకొకటి, ఆ భర్తను లిటరల్గా లేపేద్దామని ప్లాన్. అక్కడెక్కడో కొండ దగ్గరికి తీసుకెళ్ళి చంపించేసి లోయలో పడేశారు మేఘాలయలో. ఏమీ తెలియనట్టు నన్ను ఎవరో కిడ్నాప్ చేసి ఇక్కడ వదిలేశారని చెప్పి మళ్ళీ డ్రామాలు. ఇలాంటి వికృత మనస్తత్వాలు, నేరపూరిత మనస్తత్వాలు చాలామంది కలిగి ఉన్నారు ఈ సమాజంలో. సో వాళ్ళని కనిపెట్టడం కష్టమవుతుంది, అంత ప్రేమగా నటిస్తారనమాట. ఈ ఐశ్వర్యలాగా, సోనంలాగా ఇలాంటి వాళ్ళు ఉన్నారు మన సమాజంలో. సో డెఫినెట్గా ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. ఇవి జరగకుండా ఉండాలి. ఇలాంటి వికృత మనసు, ఇలాంటి కలుషితమైనటువంటి మనసుల్ని బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎంత సీరియస్గా ప్రభుత్వాలు కూడా దీన్ని తీసుకుంటాయి, ఇవి జరగకుండా ఉండటానికి ఎలాంటి చర్యలు ఉండాలి. ఒకటి, మన కుటుంబంలోనే తల్లిదండ్రుల పెంపకం నుంచే కొంత ఉంటుందండి. తర్వాత స్కూల్ స్థాయిలో పాఠశాలల నుంచే కూడా మన టీచర్స్ కావచ్చు, మన పాఠ్యాంశాలు కావచ్చు, మనం చదువుకున్నటువంటి లెసన్స్ కావచ్చు, వీటి ద్వారా కొంత నేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. అది ఆ గ్రౌండ్ లెవెల్ నుంచే ఈ మార్పు అనేది ఉంటేనే సమాజంలో ఇలాంటి వికృత మనస్తత్వాలు అనేవి అంతమవుతాయి. చూద్దాం, ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుందాం. Thank you very much.